ప్రశంసించే గొంతును కాదు, ప్రశ్నించే గళాన్ని శాసన మండలికి పంపించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి కోరారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ప్రజలు ఆత్మగౌరవం కోసం బతుకుతున్నారని, రైతులను చెప్పులతో కొట్టమన్న వారికి తగిన సమాధానం చెప్తారన్నారు. నల్గొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి మాట్లాడుతూ, బిట్స్ పిలానీలో చదువుకొని గోల్డ్ మెడలిస్ట్నైన తాను అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలలో ఉద్యోగాలు చేస్తూ వాటిని వదులుకొని ఇక్కడి ప్రజలకు తన వంతు సేవలు అందించాలని వచ్చానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలతో అధికారంలోకి వచ్చిందని, ఐదు నెలలైనా వాటి మాట మరచిందని, ఇటువంటి సమయంలో ఆ హామీల అమళ్లకు ప్రతిపక్షం చాలా బలంగా ఉండాలని, అందుకే ప్రశంసించే గొంతును కాకుండా ప్రశ్నించే గళాన్ని పంపాలని పట్టభద్రులను కోరుతున్నానని, విజ్ఞులు, సమాజం గురించి ఆలోచించే శక్తి కలిగిన పట్టభద్రులు లైకులు, వ్యూస్ల కోసం చూసేవారిని, బ్లాక్మెయిల్ చేసేవారిని కాకుండా నిరుద్యోగుల కోసం, యువత కోసం, పట్టభద్రుల కోసం పనిచేసే వారిని గుర్తించి పంపాలని కోరారు. తాను ఎమ్మెల్సీగా గెలిస్తే తన గౌరవ వేతనం నిరుద్యోగుల అవసరాల కొరకు నిధి ఏర్పాటు చేస్తానని, ఎమ్మెల్సీ కోటా లైబ్రరీల కోసం, నిరుద్యోగ యువత కోసం వెచ్చిస్తానని తెలియజేశారు. ఎన్నికల్లో పట్టభద్రులంతా బ్యాలెట్లోని మూడవ సంఖ్య తన పేరుపైన ఒకటో అంకె వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అంతకుముందు బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి, జెడ్పీ చైర్మన్ బండా నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డితో కలిసి ఎన్జీ కళాశాలలో ప్రచారం నిర్వహించి వాకర్స్ను ఓటు అభ్యర్థించారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్వీ రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్, రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ కటికం సత్తయ్య గౌడ్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షులు రేగట్టి మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, కొండూరు సత్యనారాయణ, పిన్నపరెడ్డి మధుసూదన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాస్ రెడ్డి, విద్యార్థి నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, అంబటి ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
పట్టభద్రుల ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి రాకేష్ రెడ్డి గారు ఈరోజు నల్గొండకు రావడం, వారి అభ్యర్థిత్వాన్ని ఆమోదించవలసిందిగా అందరినీ ఇవాళ పొద్దున్నే ఎన్జీ కాలేజ్ గ్రంథాలయం, అదేవిధంగా ప్రముఖంగా ఉన్నటువంటి ఎవరైతే ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతోని అందరినీ కలవడం, ప్రతి ఒక్కరు కూడా సానుకూలంగా ఈ పార్టీకి అనుకూలంగా ఓటేస్తామని వాళ్ళందరూ కూడా అను అనడం. ముఖ్యంగా మరి బీఆర్ఎస్ పార్టీ గతంలో ఎమ్మెల్సీ ఏదైతే మొదలుపెట్టినప్పటి నుంచి, ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఏకధాటిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే గెలవడం, మొన్న కూడా మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఏర్పడేటువంటి ఉప ఎన్నిక ఖాళీ ఇది. దీన్ని కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. మరి రాకేష్ రెడ్డి గారు ఎన్నిక అవుతారు. మీ అందరి సహకారం కూడా ఉండాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఈ తెలంగాణలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఒక మంచి నాయకత్వాన్ని అందించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ సందర్భం ఏర్పడ్డది. తెలంగాణ ప్రజలు ఏరి కోరి ఎంచుకొని మరీ ఆరు గ్యారంటీలను నమ్మి, నాలుగు వందల ఇరవై హామీలను నమ్మి రెండు పర్యాయాలు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చాం కదా, ఒక్కసారి వేరే వాళ్ళకు అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి డిసెంబర్ తొమ్మిది వాయిదా పోయింది, వంద రోజుల వాయిదా పోయింది, నూట యాభై రోజులు గడుస్తున్నా కూడా ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వం ఇప్పటివరకు సంపూర్ణంగా అమలు చేయలేదు. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ప్రకటించలే. జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని ఊసు లేదు. నిరుద్యోగ భృతి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు, దాని మీద చర్చ లేదు. మెగా డిఎస్సి ద్వారా యాభై వేల పోస్టులను విడుదల చేస్తామన్నారు, దాని ఊసే లేదు ఇప్పటివరకు. టెట్టుతో సహా ఏ ఒక్క ప్రభుత్వ పరీక్షకు కూడా ఒక్క రూపాయి రుసుము కూడా తీసుకోమన్నారు, కానీ ఈరోజు దానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలు ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, అనేక బెనిఫిట్స్ ఇస్తామన్నారు, కానీ అన్నీ కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఇటువంటి ఈ నేపథ్యంలో ప్రశ్నించే గొంతును, పోరాటం చేసేటువంటి నాయకత్వాన్ని మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది, మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజలు ఏరుకోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు కాబట్టి ఒకవేళ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి ఎన్నికల్లో ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేమీ లేదు. కానీ ఒకవేళ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను గెలిస్తే ఈ విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, సబ్బండ వర్గాల పక్షాన, తెలంగాణ పక్షాన పోరాటం చేయడానికి ఒక ప్రశ్నించే గొంతును, పరిష్కారం చూపేటువంటి నాయకుడిని మండలికి పంపించినట్టయితే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మిత్రులారా, పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, ఎంతో ప్రత్యేకమైంది, దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది, ప్రాధాన్యం ఉంది. ఎందుకంటే దీంట్లో కేవలం విద్యావంతులు, మేధావులు మాత్రమే ఎంతో విజ్ఞతతోని, విచక్షణతోని, వివేకంతోని ఆలోచించి మరీ ఓట్లు వేసి ఒక మంచి తీర్పునిస్తూ ఉంటారు. ఆ తీర్పు ఎప్పటికి కూడా సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తూ ఉంటుంది. గత పరంపర చూసినట్టయితే ఒక చుక్కా రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ, డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఒక ఎల్ఎస్ రాజు గారు కానీ, ఒక రామచంద్రరావు గారు కానీ, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు కానీ, లేదా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, పార్టీలు ఏవైనా పట్టభద్రుల ఎన్నికల్లో పట్టభద్రులు చాలా విచక్షణతోని ప్రతిసారి కూడా మంచి విజనరీస్ని, థింకర్స్ని, ఇంటలెక్చువల్స్ని, మంచి ఎడ్యుకేటెడ్ని, సమాజానికి ఒక ఆదర్శంగా నిలవగలిగే వాళ్ళను, ప్రజలకు ఒక ఉదాహరణగా నిలబడేటువంటి వాళ్ళను, సమాజంలో సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఒక దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళను ఎంచుకొని మరీ గెలిపిస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి కూడా ఆ పరంపరనే కొనసాగిస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది.
ఎందుకంటే మండలి ఒక పెద్దల సభ, మేధావుల సభ. పెద్దల సభకు మేధావులను పంపిస్తారు తప్ప మోసగాళ్ళను పంపించరని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. ఒక అవకాశం ఇస్తే విద్యావంతులకు, మేధావులకు, తెలంగాణ సబ్బండ వర్గాలకు కూడా న్యాయం చేయడానికి అన్ని శక్తులు నేను ఒడ్డి పోరాటం చేస్తా. రేపు ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత తప్పకుండా గెలుస్తా. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా మంచి వాళ్ళని గెలిపిస్తారు. నాకు సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది, తప్పకుండా నేను గెలుస్తాను. గెలిచిన తర్వాత నాకు ప్రభుత్వం అందించేటువంటి వేతనము, గౌరవ వేతనం ఏదైతే ఉందో అది ఎంతైనా కూడా ప్రతి రూపాయి కూడా విద్యార్థి నిరుద్యోగుల యొక్క సహాయ నిధిని ఏర్పాటు చేసి దానికి అందిస్తా. పేద విద్యార్థులు, నిరుద్యోగులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గ్రంథాలయాల్లో రోజుల పాటు తరబడి చదువుకుంటున్నటువంటి వాళ్ళు, హాస్టల్లో ఉంటే ఉండు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు ఆసరగా నిలవడానికి ఆ డబ్బును నేను వినియోగిస్తాను. ఎమ్మెల్సీగా నాకు వచ్చేటువంటి ఫండ్ను కూడా గ్రంథాలయాల అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి, నిరుద్యోగుల సంక్షేమానికి కూడా నేను ఖర్చు పెడతా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.